ఈరోజు సమాజంలో మనం చూడగలిగితే క్రైస్తవ్యాన్ని కులం మతంగా చూపిస్తుంది ఈ లోకం. అసలు క్రైస్తవ్యం కులం అనేది బైబిల్లో లేదు, క్రైస్తవ్యం మతం అనేది బైబిల్లో కూడా లేదు. ఇది ఎవరికి ఏమర్థమైపోయింది? లోక చట్టం తెలిసిన వాడు కూడా పలానా కులాన్ని తీసుకొని ఎస్సీలు మాత్రమే క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తే కులం పోతుంది అంటున్నారే తప్ప, మరి వేరే క్యాస్ట్ వాళ్ళు ఈ క్రైస్తవ్యంలోకి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే ఒక దళితులకు మాత్రమే వర్తించేలా చేశారా? అంటే దళితులు అనే వాళ్ళు ఉండకూడదు, అట్రాసిటీ కేసులు ఎక్కువైపోతున్నాయన్న కారణం చేత వాళ్ళను మాత్రమే, దళితులు మాత్రమే christian స్వీకరిస్తే మీ కులం పోతుందని చెప్పారే తప్ప, క్రైస్తవ్యం ఎప్పటికీ ఒక కులం కాదు, అది మతం కాదు, మానవులందరినీ పరలోకానికి తీసుకెళ్లే ఒక మార్గం. కాబట్టి కుల వ్యవస్థ అనేది ప్రపంచ ప్రారంభ మానవుడు పుట్టినప్పుడు లేదు, చనిపోయేటప్పటికీ లేదు. ఈ భారతదేశ యొక్క చరిత్రలో మనకు వచ్చిందే తప్ప ఈ కుల వ్యవస్థ ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఈ కుల వ్యవస్థ లేదు. కారణం ఏంటన్నప్పుడు అణగారి అణగబారిన కులాల వారు ఉన్నారు కనుక, పేద పేద దేశంగా పిలువబడుతుంది కనుక, ఆ పేద దేశంలో ఉన్న వాళ్ళని ఏమీ లేని అణగారినటువంటి వాళ్ళని ఒక దళితులుగా చేసేసి ఇప్పుడు దళిత కుటుంబాల్లో నుంచి వాళ్ళు ఉన్నటువంటి ఆ స్టేజ్లో నుంచి వాళ్ళకి ఏదైనా దొరుకుతుంది క్రైస్తవంలోకి వెళితే అన్న సందర్భాన్ని ఆలోచించుకొని వాళ్ళు క్రైస్తవ మతాలను స్వీకరించారు. ఆ స్వీకరించిన వాళ్ళను కూడా ఈరోజు అది కూడా అంద ప్రభుత్వం నుంచి అందక, క్రైస్తవ్యాల నుంచి అందక ఇప్పుడు ఎలా వెళ్ళిపోతారు అన్నప్పుడు క్రైస్తవ్యం అనేది భారతదేశంలో లేకుండా చేయాలన్నట్టుగా చూస్తున్నారే తప్ప క్రైస్తవ్యాన్ని నిలబెట్టి క్రీస్తు యొక్క తత్వాన్ని, క్రీస్తు యొక్క మూలాలని భారతదేశంలో నిలబెట్టాలని ఆలోచించే వాళ్ళు ఎవ్వరూ లేరండి. అది నిలబెట్టాలంటే బైబిల్ తెలిసిన వాళ్ళు మాత్రమే నిలబెట్టగలరు. అందుకే కులం కాదు, మతం కాదు, మానవాళి అందరూ భూమి మీద ఈ లోకాన్ని విడిచిన తర్వాత పరలోకానికి తీసుకెళ్లే మార్గమే క్రైస్తవ్యం తప్ప మతం కాదు, కులం కాదని ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను.